Welcome to Q99 Telugu news. PGRS system ద్వారా పారదర్శకతతో వేగంగా ప్రజల ఫిర్యాదులను పరిష్కారానికి కృషి చేస్తాం. MLA కోళ్ల లలిత కుమారి. ప్రజలకు పారదర్శకతతో కూడిన వేగవంతమైన సేవలు అందించడమే ప్రజా దర్బార్ ముఖ్య ఉద్దేశమని ఆమె ఈ సందర్భంగా అన్నారు. ప్రతి శుక్రవారం నియోజకవర్గంలో ప్రజా దర్బార్ను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె ఈ సందర్భంగా ప్రజలకు సూచించారు. ముఖ్యంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వేపాడ తహసీల్దార్ కార్యాలయం నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను, అంటే ముఖ్యంగా PGRS కార్యక్రమమును నిర్వహించి స్వయంగా ప్రజల నుండి ఆమె ఫిర్యాదులను స్వీకరించినటువంటి ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి. ఈ కార్యక్రమంలో MLA గారు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజల నుంచి స్వయంగా ఫిర్యాదులను స్వీకరిస్తూ తక్షణమే వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవలసిందిగా ఆమె అధికారులు కోరారు.
కాదు, ప్రజల కోసం ఇక్కడ వేదిక మీద ఉన్న అందరూ కూడా పనిచేస్తూ ముందుకెళ్తున్న వాళ్ళమే. తప్పకుండా ఒకరికొకరు సహకరించుకుని అందరం కలిసికట్టుగా ప్రజలు పనిచేద్దామని ఆ దిశగా నేను బాధ్యత పడతానని కూడా మరొకసారి తెలియజేస్తూ గ్రీవెన్స్ స్టార్ట్ చేయాల్సిందిగా ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ఫస్ట్ టైం మనం ఎస్కోట్లో ఒక 6 నెలల క్రితం నేను చేయగలిగాను. తర్వాత కొంత గ్యాప్ నాకు కూడా ఈ పని ఒత్తిడి రోజు ఇవాళ సెకండ్ మనం గ్రీవెన్స్ అనేది వ్యాపారంలో స్టార్ట్ చేసుకున్నాం. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. గ్రీవెన్స్ కూడా మనం పరిష్కరించుకోవడానికి పరిష్కరించే దిశగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని తప్పకుండా మీ అందరూ సహకరించుకోవాలని. ఈ సంవత్సరం వచ్చే బడ్జెట్లో ఏం చేద్దామని కూడా ప్లానింగ్ మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా నాకు చెప్పండి. మనం ఏదైతే ఫేజ్ 2 త్వరలో మనకి పల్లెబాట ఈ రోడ్స్ అవి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మళ్ళా ప్రారంభించుకుంటామో వాటికి కూడా చాలా ఉపయోగకరం. ఇరిగేషన్, మనం ఇరిగేషన్ ఎక్కడెక్కడ ఈ మధ్య దేవుడి దేవుల చెరువులన్నీ నిండే ఏది కూడా దేవుడి దేవుళ్ళ కట్లు అవి విరగలేదు. చాలా భయపడ్డాను మన నియోజకవర్గంలో ఈ చిన్న చిన్న చెరువులు, ఈ కట్లు విరిగిపోతే దిగుతాయి ఎలా ప్రవాహాలు ఇవన్నీ. అలాగే ట్రైబల్ గ్రామాలకు సంబంధించి పోడు వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళు పట్టాల కోసం దరఖాస్తులు ఇవ్వచ్చు. ఇక్కడ అన్ని విధాల రెవెన్యూకి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ దరఖాస్తులు ఇవ్వచ్చు. ఇలా అన్ని శాఖలకు సంబంధించి కూడా ఈ దరఖాస్తుల రూపాన్ని PGRS ఇవ్వచ్చు. ఇవాళ కూటమి ప్రభుత్వం యొక్క కూడా బాధ్యత, వారి వంతు ప్రయత్నం కూడా ఇవాళ సీఎం గారు పైనుంచి మా అందరికీ వీక్లీ వీక్లీ మా గ్రీవెన్స్ పెట్టమని కూడా మాకు కూడా ఆదేశాలు వచ్చాయి. తప్పకుండా మీ సమస్యలు పరిష్కరించి మీ లలితమ్మ మీకు తోడు ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాను.
ఫిర్యాదులపై త్వరితగతిన చర్యలు తీసుకుని పరిష్కారం జరిగే వరకు పర్యవేక్షించవలసిందిగా సంబంధిత అధికారులను ఆమె ఆదేశించారు. ప్రజలకు పారదర్శకతతో కూడినటువంటి వేగవంతమైన సేవలు అందించడమే ప్రధాన ఉద్దేశంగా కృషి చేయాలని ఎమ్మెల్యే ఈ సందర్భంగా సూచించారు. అధికారులందరూ ప్రతి ఫిర్యాదును స్వీకరించి ప్రజలు 1100 అనే టోల్ ఫ్రీ నెంబర్కి డయల్ చేయడం ద్వారా ప్రతి ఫిర్యాదు యొక్క పరిష్కార స్థాయిని తెలుసుకునే సౌకర్యం ఉంటుందని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఎమ్మెల్యే గారు ఫిర్యాదుదారుల నుంచి ఫిర్యాదులను స్వీకరించి సత్వర పరిష్కారానికి భరోసా కల్పించారు. ముఖ్యంగా ఈ ఫిర్యాదుల్లో భూ సమస్యలు, ఎలక్ట్రికల్, ఇరిగేషన్, హౌసింగ్, R&B రోడ్లు, హెల్త్, పెన్షన్స్, NRGS నిధులు మరియు వ్యవసాయ సంబంధిత 200కు పైగా అర్జీలను ప్రజల నుంచి ఈరోజు ఆమె స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కొట్యాడ రమణమూర్తి, ఉపాధ్యక్షులు పోతల వెంకటరమణ, మాజీ ఎంపీపీ దాసర లక్ష్మి, మహిళా అధ్యక్షురాలు గుమ్మడి భారతి, PSCS డైరెక్టర్లు Gantupalli Demun Naidu, Appalasuri, MRO Ramulamma, MPDO Suryanarayana, APO Suryanarayana, JE Devi, కూటమి పార్టీ అధికారులు, నాయకులు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.